స్వర్ణాంధ్ర స్వచ్ఛఆంధ్రలో భాగంగా ప్లాస్టిక్ వేడి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామంటూ కార్యక్రమం కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల పథకమైన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని corporator Padmalatha Reddy, cluster incharge S Vinod Chowdary తెలియజేశారు. శనివారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం దగ్గర స్వచ్ఛంద ఆరోగ్యం నినాదంతో ప్రజల్లో చైతన్యం నింపేందుకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో co cluster incharge Chandramohan, booth convener S Vinodachari, కార్యకర్తలు అనిల్ కుమార్, శ్రీలీల, నాగన్న, ఫయాజ్, జితేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నగరంలో మన గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నివారణ కొరకు, ముఖ్యంగా ఈరోజు ప్లాస్టిక్ నివారణ కొరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా లాస్ట్ టైము ఎలక్ట్రానిక్ వస్తువులు, చెత్త ఇటువంటి వాటన్నిటిని నిర్మూలించడానికి ఈ కార్యక్రమాలు చేపట్టాము. ఈ శనివారము ఈరోజు ప్లాస్టిక్ నివారణకు చేపట్టాము. ముఖ్యంగా ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లు, అనేక పదార్థాలను క్యారీ చేయడానికి వాడే క్యారీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా పొల్యూషన్ ని చాలా పెంచుతున్నాయి. పాతకాలంలో ఇటువంటివి ఏమి ఉండనందువల్ల మనుషులంతా మంచి స్వచ్ఛమైన గాలి పీలుస్తూ చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ బాధ్యత లేకుండా ఎక్కడంటే అక్కడ చెత్తను పడేయడం వల్ల ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వేస్ట్ అనేది చాలా ప్రమాదకరము. దీంట్లో ఉన్నటువంటి పాలిమర్స్ అనేవి మనుషుల ఆరోగ్యాన్ని అలాగే వ్యవసాయ భూముల్ని కూడా చాలా ఇబ్బందికరంగా, ప్రమాదకరంగా మార్చేస్తున్నాయి. పంటలు పండడంలో కూడా విషపూరితంగా పండుతున్నాయి. సో అందరూ మేల్కొని ప్లాస్టిక్ ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా మనకు ఎలాగో మూడు రకాల చెత్తని కలెక్ట్ చేయడానికి మన శానిటరీ ఉద్యోగులు వస్తారు, కార్మికులు. వాళ్ళకి ఈ ఈ వేస్ట్ ఒక దాంట్లో, ప్లాస్టిక్ వేస్ట్ ఒక దాంట్లో, మరి న్యాచురల్ గా కూరగాయల వేస్ట్ ఒక దాంట్లో, మూడు బుట్టల్లో ఇచ్చినట్టయితే వాళ్ళు దానిని మళ్ళీ రీసైక్లింగ్ చేసి నిర్మూలించి మనకి ఎటువంటి ప్రమాదం లేకుండా వాటితో సిమెంట్ లాంటి పదార్థాలు, అనేక మరి రీసైక్లింగ్ పదార్థాలు తయారు చేస్తారు. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు వినోద్ చౌదరి, కర్నూలు సిటీ వైస్ ప్రెసిడెంట్ ని, పదిహేడవ వార్డు ఇరవై రెండవ వార్డు కో క్లస్టర్ ఇన్ఛార్జ్. ఈరోజు మరి మన కర్నూలు నగర పాలక సంస్థ వారు తీసుకున్నటువంటి ఒక ఇనిషియేషన్ ప్రోగ్రాము ప్రతి ప్రతి నెలలో ఒక మూడవ శనివారము ఆ, మరి స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకు సంబంధించి ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. పోయినసారి ఈ ప- ఈ ఎలక్ట్రానిక్ పరికరాల పైన గురించి ఒక అవగాహన కోసం ఒక ప్రోగ్రామ్ చేశారు. మరి ఈసారి వచ్చేసి ప్లాస్టిక్ కి ముగింపు అనే ప్రోగ్రామ్ పైన ఈరోజు మరి మా బూత్ ఇన్ఛార్జీలు, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి నాయకులందరి చేత కూడా ఒక అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. మరి పారిశుద్ధ్య కార్మికులతో పాటు అందరితో పాటు మరి ఈరోజు ఈరోజు తీసుకున్నటువంటి ప్లాస్టిక్ ముగింపు కార్యక్రమంలో మేము చెప్ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ప్లాస్టిక్ కి ప్రత్యామ్నాయంగా ఒక గుడ్డ బ్యాగులు కానీ, తర్వాత అంటే గుడ్డ బ్యాగులు అంటే ఇప్పుడు ఒక క్లాత్ తో తయారు చేసినటువంటి బ్యాగ్స్ కానీ, మరి తర్వాత స్టీల్ బాటిల్స్ కానీ, మట్టి పాత్రలు కానీ, పూర్వం మన పూర్వీకులు ఏ రకంగా జీవించారో అటువంటి జీవన జీవనశైలి మనం అవలంబించుకుని మరి ఈ రోజు ప్లాస్టిక్ కి ముగింపు కల్- ఆ, పలికి మరి పచ్చదనాన్ని welcome చేయాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా ప్లాస్టిక్ ని ఆ, మ- నిర్మూలించి మరి ప్లాస్టిక్ రహిత కర్నూలుని ఒక బాధ్యతగా మనమందరం బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నీ పేరు?
నా పేరు వినోద్ చౌదరి.